జన్మగ్ ఈ ప్రొఫెసర్ నాగేశ్వరరావు పేరు తెలుసు కదా ఉంది కదా మన చంద్రబాబు నాయుడు గారు ఒక మీటింగ్లో ఈ ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కల్తీ మద్యం అమ్మేసి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నాడు నేను వచ్చిన తర్వాత ఈ కల్తీ మద్యానికి చెక్ పెడతా ఒకవేళ ఉన్నా సరే బ్రాండెడ్ మధ్యమే ఉంటది అందుకే అమ్మినా బ్రాండెడ్ మధ్యం అమ్ముతాను తప్పితే కల్తీ మద్యం అమ్మి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడం అనే మాట చంద్రబాబు నాయుడు గారు చెప్తే

అక్కడ చంద్రబాబు నాయుడు గారు అన్నదేంటి ఇది ఇక్కడ మాట్లాడేది అన్నార స్వామి డబ్బులు తీసుకొని జనాలు మా రాష్ట్రాన్ని నాశనం చేయాలి అట కాదు కల్తీ మధ్య అమ్మెత్తున్నాడు అంటే తన గురించి మాట్లాడరు అసలు ఏపీ లో దొరికేది మందే కాదురా మందు పేరుతో విష రసన విష రసాయనాలు అని అమ్మేస్తున్నారు అక్కడ అయి తాగి ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు నాగేశ్వర గారు స్వయం ప్రకటిత మేధావి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది నాయన రిపోర్ట్ అది ఆంధ్రప్రదేశ్ మధ్యాహ్నం తాగితే ఆల్రెడీ రాకేష్ మాస్టర్ ఒక అతను ప్రాణాలు కోల్పోయాడు దాని గురించి మాట్లాడు పక్క రాష్ట్ర వాళ్ళు ఎంతమంది చెప్పినా చెప్పిన సరే చూడు మళ్ళీ ఏం మాట్లాడుతున్నా ప్రభుత్వాన్ని ప్రశ్నించి దమ్ముండదు దగ్గర జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించి ఉండదు దగ్గర గుండెపోటు కాదు గొడ్ల పోటు వచ్చిందని ముసలాబుల భయం మాట నువ్వు ఏం అడగాలి కాదు చంద్రబాబు నాయుడు గారు అక్కడ క్లియర్ గా చెప్పారు కదా కల్తీ మధ్యం అమ్ముతున్నాడు అయ్యా సొంత బ్రాండ్లు అమ్ముతున్నాడు అధిక ధరలకు అమ్ముతున్నాడు దానివల్ల ప్రజలు ప్రాణాలు పోతున్నాయి ఆ మద్యం తాగితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా మద్యపానం నిషేధం చేయడం సాధ్యం కాదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు ముందు దబలవారీగా మద్యపాన నిషేధం చేస్తానని అని చెప్పింది జగన్మోహన్ రెడ్డి దాని గురించి మాట్లాడడం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే మన మేధావతనం తగలట్ట తన్నుకు వచ్చారు అంతే తన్నుకు వచ్చేసి ఏమైనా ఉపన్యాసాలు ఇస్తారా బతు చంద్రబాబు నాయుడు గారు పేరు చెప్పుకోకపోతే అసలు బతుకే లేదు వీళ్ళు అసలు మేధావులే కాదు వీళ్ళ మేధావతనం తగలట్టని ఎంతసేపు కూడా చంద్రబాబు నాయుడు గారిని పడి ఆడవాలి ఎవడైనా సరే ఈ ప్రొఫెసర్ నాగేశ్వరరావు కావచ్చు జర్నలిస్ సాయి సాయి కావచ్చు ఆ తెలకపల్లి రవి కావచ్చు మాకు రాజమండ్రిలో ఒక ఉండడం మాకు ఉండవాళ్ళు అరుణ్ కుమార్ కావచ్చు ఇలా మేధావితనం తగలెట్ట చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడానికే తప్పితే రాష్ట్రానికి పనికొచ్చే విశ్లేషణ ఒకటే ఉండదు ఇది ఎప్పుడైనా మాట్లాడాము మనం ఏపీలో దొరికే కల్తీ మద్యం గురించి ఎప్పుడైనా మనం మాట్లాడామా అక్కడ జరిగే స్కామ్ గురించి ఎప్పుడైనా నీలాగా నేను డిబేట్ లో చెప్తా ఇట్లాంటివి తలబం పోతా మేము మాట్లాడి ఏం అర్వతుంది నీకు తెలుస్తాను అక్కడ ఉంటావు అంటే ఏపీ పరిస్థితిలో ఎడతాడు కాబట్టి ఏపీ పరిస్థితులు కడపలో లో డ్యామ్ కొట్టుకొని పోయింది నలభై మంది తెచ్చిపోయినారు నైట్ నైట్ మాట్లాడిన నువ్వు దాని గురించి మద్యం గురించి మాట్లాడుకుందాం అసలు నాకు అదే అర్థం మళ్ళీ మళ్ళీ ఎటకారం ఏంటి కిడ్నీలు మారుతాం మొగ్గులు చచ్చిపోతే విధానంతో పింఛని నువ్వే చెప్పావు కాబట్టి దాని గురించి క్వశ్చన్ చేయాలి మనం ఏం చేయాలంటే అదే జగన్మోహన్ రెడ్డి తప్పే ఉంది జగన్మోహన్ రెడ్డి కల్తీ మధ్యాన్ని తీసుకొచ్చిన ప్రజల ప్రాణాలతో చెలగాట వాడుతున్నాడు కదా దానికి చంద్రబాబు నాయుడు గారు అది ఉద్దేశించి మాట్లాడితే నువ్వు ఇక్కడ వక్రభాష్యమాట వక్రీకరించేయాలా మనం బోడుగుండు మేధస్ అంతా కూడా ఇక్కడ చూపించేయాల ఇక్కడ ప్రజల మీద రుద్దే ప్రయత్నం చేసి దాని గురించి మాట్లాడే దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి కల్తీ ప్రాణ నమ్ముతున్నారు కదా మధ్య ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడు తర్వాత చూద్దాం నీ సంగతి ఏమొద్దు మళ్ళీ రెండో రోజుకి గుండు కూడా ఇలాంటి వాళ్ళకి పని పాట లేకపోకుండా ఆ వీడియోలు వేసుకొని కూర్చోవడము రాష్ట్రము ఇన్ని లక్షల కోట్లు అప్పు చేస్తే ఒక మాట మాట్లాడు వీళ్ళు బాధ ఏం చెప్పనా వీళ్ళ బాధ అసలు మెయిన్ బాధ ప్రజల గురించనో లేదంటే రాష్ట్రం గురించనో కాదు వీళ్ళ బాధ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తే ప్రతిపక్ష పార్టీలు డబ్బులు వస్తాయి ఇక్కడ కేసీఆర్ కావచ్చు లేదంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి కావచ్చు ఇంకా ఎక్స్ వైజాగ్ ఏ పార్టీలు అయినా సరే చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేయాలనుకుని డబ్బులు వస్తాయి ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సీనియర్ నాయకులు ఆయన కొడుకు పెళ్లికి విజయసాయి అవసరం లేదు మా తెలుగు రెండు రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు గారు సీనియర్ నాయకులు చెప్పుకోదగ్గ నాయకులు సీనియర్ నాయకులు ఈ ఏడు పంత కూడా చంద్రబాబు నాయుడు గారు పడే ఆడవాలి ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి అపార మేధావుని స్వయం ప్రకటిత మేధావులను పెంచి పోషించటం మెయిన్ అది జనాలకు తెలిసా నేను ఏం చేశాను అనేది జనాలకు నచ్చితే ఓట్ల అంతే నీ సలహాలు అడిగింది ఇప్పుడు మేము అడిగినామా రాష్ట్రం ప్రజలు అడిగినాడి అది ముందు కూర్చొని ఏది నోట్ కొట్టేది మాట్లాడటం కాబట్టి ఇలాంటి పెద్ద పెద్ద ఉపన్యాసాలు మానేసి చక్కగా నీ పని ఏదో నువ్వు వేడుతున్నప్పటికీ వీళ్ళు బాధ అదే బాబుగారు ఎలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేయరు కదా ఆయన సింపుల్ ఆయన ఎప్పుడు పని చేసుకుంటూ వెళ్ళిపోతాడో సరే ప్రజలు అమ్మితే ఓట్లు వేస్తారు లేకపోతే లేదు ఈ మిగతా పార్టీలు అలా కాదు మిగతా పార్టీలో అందరూ కూడా ఇలాంటి వాళ్ళ మీద బేస్ అయ్యి ఉండిపోతారు ఎలక్షన్ టైం ఎలక్షన్ టైం దగ్గరికి రాగానే ఈ అపార మేధావులు అందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టేసి అన్ని మరిగించాడు సిగ్గుపడు ఒకసారి మాట్లాడు అక్కడ దొరికే మద్యం గురించి మాట్లాడు అక్కడ దొరికే అక్కడ జరిగే అభివృద్ధి గురించి మాట్లాడు గురించి మాట్లాడారు ఏ రాష్ట్రంలో అయినా సరే మద్యం అమ్మేటప్పుడు డిజిటల్ పేమెంట్ ఉంటది కదా దాని గురించి మాట్లాడి దాని గురించి మాట్లాడు నువ్వు కాబట్టి ఏంటంటే మూసుకోండి వయసులో పెద్దవాడు కాబట్టి ఏం పోతున్నాం లేదంటే కానీ ఇంకొకటి ఇంకొకటి అంటే కానీ వేసుకున్నాం గట్టిగానే